అందరికీ నమస్కారాలు. జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుడికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు భగవద్గీతలోని సాంఖ్యయోగంలో ఇరవై ఒకటవ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. వేద వినాశనం నిత్యం యయేన మజమవ్యయం కథం సపురుషః పార్థ కం ఘాతుయతి హంతికం. ఈ శ్లోకం యొక్క వివరము పరమాత్మ గురించి తెలియజేయబడింది. భావము: నిత్యుడు నాశనము లేనివాడు పరమాత్మని ఎవడు తెలుసుకున్నాడో వాడు అట్టి పరమాత్మను ఎలా హింసించగలడు? హింసించుటకైనాను ఎట్లు తలచును? ఇంకా కొంత వివరంగా వివరించుకొని తెలుసుకుంటే, జీవాత్మ కాక మరియు ఆత్మ వలెను కాక ఆత్మ కంటే వేరైన పరమాత్మ నాశనము చెంద చెందని వాడని, అంతటా నిండి ఎల్లప్పుడూ ఉండువాడని తెలిసిన వాడెవడైనను, అంతటా ఉండినవాడు, నిత్యము ఉండువాడు, అణువణున నిండి ఉన్నవాడు, నిత్యుడు, పురాణుడు అని మనం ఇంతకు ముందే తెలుసుకున్నాం కదా శ్లోకంలో. అలాంటి పరమాత్మను తెలిసిన ఎవడైనను పరమాత్మను బాధ పెట్టునని కానీ పరమాత్మను చంపునని కానీ ఎలా అనుకుంటాడు? పరమాత్మకు ఏదీ లేదు, బాధ కానీ దుఃఖము కానీ సుఖము కానీ ఏ భావము లేనటువంటి వాడు, చావు పుట్టుకలు లేనటువంటి వాడు. కాబట్టి అలాంటి పరమాత్మను హింసించగలను అని ఎలా అనుకుంటాడు? ఎందుకంటే పరమాత్మకి ఏదీ లేదు, చావు పుట్టుకలు కానీ కష్టసుఖములు కానీ పొందువాడు కాదు పరమాత్మ. చావు పుట్టుకలు కానీ సుఖదుఖములు కానీ పొందువాడు కాదు పరమాత్మ. మరి అలాంటి వాళ్ళని ఎలా హింసిస్తారు, ఎలా బాధపడతారు అని అనుకుంటారు? ప్రపంచంలో దేనికి తెలియని వానిని ఎవడైనా ఎట్లు తాకగలడు? పరమాత్మని దేనితోనూ గుర్తించలేరు. అలాంటప్పుడు దేనితో ఎట్లు తాకగలరు?
ఇంకను పరమాత్మ ఎట్టిదననా ఈ ప్రపంచమంతయు నాశనమైనప్పటికీ నాశనము కానివాడు పరమాత్మ. ఈ ప్రపంచములో అన్నీ నాశనమైనప్పటికీ నాశనము కానివాడు ఒకడే ఒకడు, ఏకైకడు పరమాత్మ. పరమాత్మ సృష్టి ఆదిలో ప్రకృతి యొక్క పంచభూతములను తయారు చేసి దాని ద్వారా జనితములైన గుణములు నుంచి పరమాత్మ సృష్టి ఆదిలో ప్రకృతి యొక్క పంచభూతములను తయారు చేసి వాని ద్వారా ఉద్భవించిన గుణముల నుంచి బుద్ధికి, బుద్ధి నుండి చిత్తమునికి, చిత్తము నుండి మనసుకు, మనస్సు నుండి శరీరమునికి, బయటనున్న జ్ఞానేంద్రియములైన కన్ను, ముక్కు, శరీ శరీరము, నాలుక, చర్మములు అను సను అనుసంధానం ఏర్పడినది. పరమాత్మ జనిత పరమాత్మ నుండి పుట్టిన ప్రకృతి నుండి, ప్రకృతి నుండి పుట్టిన ఈ ఈ జ్ఞానేంద్రియములైన ఐదు ద్వారా అనుసంధానము ఏర్పడినది అంట. ఇక్కడ పరమాత్మ నుంచే పుట్టినవి ఇవన్నీ. పెద్ద యంత్రాంగమును తయారు చేసి పెట్టారు. పరమాత్మ ఇంతటి యంత్రాంగమును తయారు చేసి పెట్టాడు. మనస్సుకు శరీరములో రెండు పనులను కల్పించి ప్రకృతి జనితమైన జ్ఞానేంద్రియాలు ఇవన్నీ, వాటికి మనస్సుకు శరీరములో రెండు పనులు కల్పించి పెట్టారు. ఒకటి బయట నుండి బుద్ధికి చేరవేస్తాడు విషయాల్ని, మళ్ళీ రెండోది లోపల విషయాలు బయటికి, బయట విషయాలు లోపలికి జారవేసే పనినే మనసుకు పెట్టి ఉంచారు. ఇంద్రియములకు లోపల ఇంద్రియములకు సమాచారము చేరవేయి మధ్యవర్తి ఎవరు? మనస్సు. ఆ పని లేనప్పుడు విషయములను మననము చేయడమును రెండవ పనిని నిర్ణయించి పెట్టాడు. మనసుకి బయట పనులను లోపలికి తీసుకొచ్చి పెట్టడం, ఆ పని లేన ఆ పని పెట్టారు. కానీ ఆ పని లేనప్పుడు కొన్ని ఎప్పుడో జరిగిన గతం యొక్క విషయాలను మననం మళ్ళీ రిపీటెడ్గా గుర్తు చేసే పని మనసు. అలా మనస్సుకి నిర్ణయించి పెట్టాడు పరమాత్మ. మనస్సు విషయములను జ్ఞాపకము చెయ్యగా విషయమునకు తగిన గుణములు చెలరేగక, మనసుకేం పని పెట్టాడు? విషయములను లోపల విషయాలు బయటికి, బయట విషయాలు లోపలికి తీసుకొచ్చే పనిని కేటాయించి పెట్టాడు భగవా పరమాత్మ. అందుకని విషయములకు తగిన గుణములను చెలరేగగా, ఆ విషయములకు తగిన గుణములను చెలరేగగా వాటిని బుద్ధి రెండు విధములుగా యోచించక, అంటే మనసు తెచ్చిన విషయాన్ని ఒక విషయాన్ని బుద్ధికి అందిస్తుంది మనసు. ఆ మనసు తెచ్చిన విషయాల్ని బుద్ధి ఏం చేస్తుంది అంటే రెండు విధాలుగా యోచిస్తుందంటే ఇక్కడ యోచించిన రెండు విషయముల్లో చిత్తము యోచించిన రెండు విషయాల్ని ఒకటి చిత్తము నిర్ణయిస్తుంది. మనసు తెచ్చి బుద్ధికి విషయాల్ని అందించగా బుద్ధి రెండు విధాలుగా ఆలోచిస్తే ఒక్కటి నిర్ణయించేది ఎవరు అంటే చిత్తము. చిత్తము కర్మానుసారంగా నిర్ణయిస్తుంది. ఇక్కడ మనము గమనించాల్సింది ఏంటంటే బుద్ధి రెండు విధాలుగా ఆలోచిస్తాం మనం ఏ విషయాన్నైనా. ఒకటి నిర్ణయించి ఆ పని అమలు జరుగుతుంది. ఆ అమలు జరిగే పనిని ఎవరు నిర్ణయిస్తారంటే చిత్తము. చిత్తము దేని అనుసరిస్తుంది అంటే కర్మానుసారముగా చిత్తము నిర్ణయించి కార్యము జరుగుతుంది. ఇక్కడ ఆ నిర్ణయము మనస్సు ద్వారా బయటి శరీర భాగములైన కర్మేంద్రియములకు చేరగా, చిత్తము నిర్ణయించగా ఆ పని జ్ఞానేంద్రియముల ద్వారా కర్మేంద్రియములకు చేరుతుంది. మనస్సు ఆదేశము ప్రకారము అవి పని చేయుచున్నవి. మనసు ఆదేశం ప్రకారమే ఇక్కడ పని చేయుచున్నవి. ఈ విధముగా బయటి ప్రపంచమున లోపల చెలరేగిన విషయము కార్యరూపము దాల్చుచున్నది. ఎంత గొప్పగా చెప్పారో చూడండి వివరము. ఈ ప్రకృతి జనితమైన గుణాలు ఎలా పుట్టినాయి అంటే పరమాత్మ ద్వారా, ప్రకృతి ద్వారా పుట్టినవి. ఆ పుట్టినప్పుడు మనస్సు బయట విషయాలని లోపలికి, లోపల విషయాలకి బయటికి చేరవేసినప్పుడు బుద్ధి రెండు విధాలుగా ఆలోచించి చిత్తము మన కర్మానుసారము నిర్ణయించి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలకు చేరవేయగా అప్పుడు కార్యము జరుగుతుంది. కార్యములు చేయనట్లు యంత్రాంగము అమర్చినది కూడా పరమాత్మేనంటండి. ఇక్కడ ఆ కార్యములు జరుగునట్టు నిర్ణయించేది అమలు చేసేది కూడా పరమాత్మనే. అలా అమర్చినది కార్యములు జరుగునట్టు చేసింది కూడా పరమాత్మయే. కర్మానుసారము కార్యములై కార్యరూపములై కర్మానుసారము కార్యము కార్యరూపములై జరుగు పనులను తానే చేయునట్లు. ఈ పనులన్నీ కర్మానుసారమే జరుగుతున్నాయి, కానీ ఆ పనులన్నీ తానే చేసినట్లు జీవుడు భ్రమిస్తున్నాడు. జీవుడు దేనితో భ్రమిస్తున్నాడు? అహము చేత. అహము చేత భ్రమిస్తున్నాడు. నేనే అనుటకు అహము ద్వారా నేనే చేశాను అనుట వలన జరుగు పనులలో పాపము గాని పుణ్యము గాని జీవుడికి కర్మచక్రములో చేరుతుంది.
అట్లా కర్మచక్రములో ఏర్పాటు చేయటం వల్ల కర్మను తిరిగి శరీరము ద్వారా అనుభవించునట్లు అమరిక ఏర్పరిచింది కూడా పరమాత్మయే. ఈ శరీరము జ్ఞా జ్ఞానేంద్రియములు తీసుకొచ్చిన విషయాల్ని కర్మేంద్రియములు చేయటం వలన జీవుడు పక్కనే ఉన్న అహము నేనే చేస్తున్నాను అని జీవుడికి చెప్పగా, జీవుడు నేనే చేస్తున్నానని తలిచినప్పుడు ఆ కార్యములో ఉన్న కర్మ జీవుడి కర్మచక్రములో చేరిపోతున్నది. అలా చేసింది కూడా పరమాత్మ యొక్క నిర్ణయమే. ఇన్ని అనుసంధానములు నేర్పరిచిన దాని వలన ప్రపంచమంతయు నిండిన మనుషులందరూ తమలోని యంత్రాంగము తెలియక, అందువలన ప్రపంచంలోని మనుషులందరూ ఈ విధముగా తలుస్తున్నారు. ఎందుకు అంటే శరీరములోని యంత్రాంగము తెలియకపోవటం వలన, కర్మానుసారము బయట కార్యములు చేయుచుండుట వలన మనము చూస్తున్న గందరగోళ పరిస్థితి ఏర్పడినది. ఎవరేమి చెప్పినా వినే స్థితిలో లేరు. అందుకే శరీర యంత్రాంగము తెలుసుకోమంటారు. అందుకే సంఖ్యయోగము తెలిస్తే శరీర యంత్రాంగం అంతయు తెలుస్తుంది. అందుకే భగవద్గీత చదవండి, అన్నీ తెలుస్తాయని మన పెద్దలు పూర్వం నుంచి చెప్తుంటారు. కావున ఎవరేమి చెప్పినా వినే స్థితిలో లేరు మనుషులు. అందుకే గందరగోళమైన పరిస్థితులు మనకి ఈరోజు నెలకొన్నాయి. జ్ఞానము తెలుసుకోమంటే మాకు తీరికెక్కడది అనుచున్నారు మానవులు. పరమాత్మ అలా తీరిక లేని పనులలో ఇరికించటమే కాక, ఇక్కడ చూడండి, జ్ఞానం తెలుసుకోండి, భగవద్గీత చదవండి అంటే మాకెక్కడ తీరికుంది, మాకు పనులలోనే బిజీగా ఉన్నాము అని అంటారు. ఆ అనేలాగా కూడా తీరిక లేకుండా కూడా పరమాత్మే ఇరికించి పెడుతున్నాడు. తన జ్ఞానమును తెలుసుకున్నటకు శ్రద్ధ అనున్న దాన్ని కూడా శరీరములోనే ఉంచాడు. అలా ఇరికించింది పనుల్లో ఇరికించి మాకెక్కడ తీరిక ఉంది అనేలాగా కూడా పరమాత్మే ఇరికించి పెట్టాడు. కానీ దాని పక్కనే శ్రద్ధ అనున్నది కూడా మనిషి శరీరంలో పెట్టాడు. ఆ శ్రద్ధ కలిగిన వాడు జ్ఞానమును తెలుసుకున్నట్లు కూడా చేశాడు. ఆ శ్రద్ధ పరమాత్మ మీద శ్రద్ధ కలిగినట్లు చేసేలాగా కూడా చేసి పరమాత్మ తయారు చేసి పెట్టాడు శరీరంలో. ఈ విధముగా పరమాత్మ మానవులను మాయలో ఇరికించాడు. మనకి మాయ ఏంటంటే ప్రపంచ సంబంధమైన, సంసార సంబంధమైన పనులు, ఆలోచనలు, ఈ వీటిలో ఇరికించి పెట్టింది కూడా పరమాత్మయే. మరల శ్రద్ధ అను దానిని కూడా మనిషి శరీరంలోనే ఉంచి తయారు చేసింది కూడా పరమాత్మే. ఇలా ఇరికించి పెట్టింది మాయే. మాయ తయారు చేసి పరమాత్మే పెట్టాడు కాబట్టి దాని నుండి తప్పించుకొను దారిని కూడా ఏర్పరిచి పెట్టాడు. శరీరంలోనే ఈ రెండు విధానాలనే పరమాత్మే ఏర్పరిచి పెట్టాడు అని తెలుసుకోవాలి మనం ఇక్కడ. ఇంత పెద్ద ప్రపంచమునే సృష్టించిన పరమాత్మ ఈ ప్రపంచమంతయు తిరిగి నాశనమగునట్లు తరువాత కొంతకాలమునకు సృష్టించబడినట్లు కూడా ఏర్పరిచి పెట్టాడు. ఇంత పెద్ద ప్రపంచమును సృష్టించిన పరమాత్మ ఈ ప్రపంచమంతయు తిరిగి నాశనమయ్యేటట్లు కూడా కొంతకాలమునకు సృష్టించినట్లు కూడా ఏర్పరిచి పెట్టింది ఎవరు అంటే పరమాత్మే. ఈ ప్రపంచమంతయు నాశనమైనప్పుడు కూడా పరమాత్మ నిలిచి ఉన్నాడు. ఇది గమనించుకోవాలి మనము. దీనిని బట్టి పరమాత్మకి మరణము కాని నాశనము కాని లేనివాడు అని తెలియచున్నది. ప్రపంచమంతా జీవరాశులంతా నాశనమైపోయినా కానీ అలా నిర్ణయ నిర్ణయించి తయారు చేసి పెట్టింది కూడా పరమాత్మయే. అయినప్పటికీ అలాంటి సమయంలో సందర్భంలో కూడా నాశనము కానివాడు పరమాత్మే అని మనకి ఇక్కడ తెలియజేశారు. ప్రపంచమును సృష్టించి దానిలో ఎవరెవరు వారి వారి పనులను చేసుకొనున్నట్లు అమర్చిన మేధావి పరమాత్మ. ఇంత పెద్ద పర ప్రపంచాన్ని సృష్టించి ఎవరెవరి పనులను చేసుకునే విధంగా సృష్టించింది కూడా పరమాత్మే. స్వయంగా తానే మనుషుల మధ్యకు వచ్చి, స్వయంగా పరమాత్మే మనుషుల మధ్యకు వచ్చి నేను మిమ్మల్ని తయారు చేసిన వాడిని అని చెప్పినప్పటికీ నమ్మనట్లు యంత్రాంగమును తయారు చేసిన మేధావి కూడా పరమాత్మే. ఎంత చక్కగా చెప్పారో చూడండి, మళ్ళీ చెప్పుకుందాం. స్వయంగా తానే మనుషుల మధ్యకు వచ్చి నేనే మిమ్మల్ని తయారు చేసినది, నేనే మిమ్మల్ని సృష్టించింది, ఈ సృష్టి అంతటికీ కారణము నేనే అని చెప్పినప్పటికీ, పరమాత్మ చెప్పినప్పటికీ నమ్మనట్లు చే చేసిన యంత్రాంగమును కూడా తయారు చేసి పెట్టింది కూడా పరమాత్మే. అంత పెద్దటి మేధావి అంట పరమాత్మ. మనుషుల్నే కాక సకల జీవులను, భూగోళమును, చంద్రగోళమును, సూర్యగోళమును, నక్షత్రమును తన శక్తి చేతనే ఆడిస్తున్నాడని తెలిసి ఆడిస్తున్నాడని తెలిసిన వాడైనను అట్టి వానిని చంపుదునని కాని భూగోళమును ఖగోళమును సూర్యమండలాన్ని నక్షత్ర మండలాన్ని తన శక్తి చేత ఆడిస్తున్నాడు అని తెలిసిన వాడిని చంపుదునని కాని ఆయన చంపబడునని కాని ఎట్లు తలచును? ఇంతవరకు మూడు ఆత్మల వివరము తెలియజేయుచు చావులో ఒకదానికొకటి ఎలా భేదములున్నవో తెలియజేయుచు మూడు ఆత్మల వివరముల్లో మరణము గూర్చి తెలిపిన భగవంతుడు ఈ మూడు ఆత్మలను అర్థము చేసుకొనున్నట్లు వాటి విధానమును గూర్చిను ఇంకా తెలియజేశాడు. ఇంకా ఈ మూడు ఆత్మల గురించి విధానము ఇంకా తెలియజేశాడు. జీవాత్మ ఎలా దేహమును పొందుచున్నాడో కూడా మరింత వివరముగా తెలియజేశాడు. ఇందులో ముందు శ్లోకంలో జీవాత్మ గురించి ఎలా జీవాత్మను ఎలా పుట్టించాడు, ఎలా సృష్టించాడు అనే వివరము ఇందులో ముందు శ్లోకంలో తెలుసుకుందాం. భగవద్గీత చదివి అందరం సంపూర్ణ జ్ఞానులు కాగలరని ఈ త్రైత సిద్ధాంతములోనే ముగ్గురు పురుషుల గురించి కూడా వివరించి తెలియజేశారు స్వామివారు. కాబట్టి ఈ త్రైత సిద్ధాంతం అనే భగవద్గీత ఈర్ష అసూయలు లేకుండా చదివితేనే మనకి భగవంతుడైన శ్రీకృష్ణుడు చెప్పిన సంపూర్ణమైన జ్ఞానము అర్థము కాగలదు. ముగ్గురు పురుషుల వివరము ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలోనే కలదు. కావున అందరూ త్రైత సిద్ధాంత భగవద్గీత చదివి సంపూర్ణ జ్ఞానులు కాగలరని కోరుకుంటున్నాము. అందరికీ నమస్కారాలు.